సంచలన బిల్లుకు కేంద్రం మనకి ఇక్కడ లోక్సభ ఆమోదం. న్యాయ సంహిత బిల్లుకు లోక్సభ ఆమోదం. బ్రిటిష్ హయాం నుంచి అమల్లో ఉన్న భారతీయ శిక్షాస్మృతి, నేర శిక్షాస్మృతి, సాక్ష్యాధార చట్టం స్థానంలో కొత్త చట్టాలను తీసుకొచ్చేందుకు రూపొందించిన మూడు నేర శిక్షాస్మృతి బిల్లులను లోక్సభ బుధవారం ఆమోదించింది. అనంతరం మూజువాణి ఓటింగ్ చేపట్టి ఈ బిల్లుకు లోక్సభ ఆమోదం తెలిపింది. ఈ మూడు చట్టాల స్థానంలో కేంద్ర ప్రభుత్వం భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య పేరుతో మూడు కొత్త బిల్లులను తీసుకొచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఈ ఏడాది ఆగస్టులో జరిగిన పార్లమెంట్ సమావేశంలో తొలిసారి ఈ బిల్లును ప్రవేశపెట్టారు. అయితే వీటిపై అభ్యంతరాలు వ్యక్తమవడంతో తాజా శీతాకాల సమావేశంలో వీటిని అయితే కేంద్రం వెనక్కి తీసుకుంది. ఆ తర్వాత వీటిలో మార్పులు చేసి భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్ష సంహిత, భారతీయ సాక్ష్య బిల్లును మళ్ళీ ప్రవేశపెట్టారు. ఈ మూడు బిల్లులను దిగువ సభ ఆమోదించడంతో వాటిని రాజ్యసభకు పంపనున్నారు. ఈ శీతాకాల సమావేశంలోనే వీటిని ఆమోదించుకోవాలని కేంద్రం ఆశిస్తుంది. ఉభయ సభల్లో ఆమోదం పొందిన తర్వాత రాష్ట్రపతి సంతకంతో ఈ బిల్లు చట్టంగా మారనున్నాయి. డిసెంబర్ 22 వరకు శీతాకాల సమావేశాలు అయితే జరగనున్నాయి. అయితే పార్లమెంట్లో 143 మంది విపక్ష ఎంపీలపై సస్పెన్షన్ కొనసాగుతున్న వేళ ఈ బిల్లును లోక్సభ ఆమోదించడం గమనార్హం. పార్లమెంట్లో ఇటీవల చోటు చేసుకున్న భద్రతా వైఫల్యం ఘటనపై చర్చకు పట్టుబడి నిరసన వ్యక్తం చేసిన విపక్ష సభ్యులను సస్పెండ్ చేసిన విషయం అందరికీ తెలిసిందే. లోక్సభలో 97, రాజ్యసభలో 46 మంది ఎంపీలను సస్పెండ్ చేశారు. దీంతో ప్రస్తుతం లోక్సభలో ప్రతిపక్షాల సంఖ్య మూడో వంతు కూడా పడిపోయింది. మొత్తం మీద ఏది ఏమైనా శిక్షాస్మృతిలో కొత్తగా మూడు బిల్లులను అయితే తీసుకురావడానికి పాస్ చేయడం అయితే జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.